మన శ్రీధర్ బాబు సారు, జనక్ ప్రసాద్ సారు ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటారన్న నమ్మకము ప్రతి కార్మికులకు ఉన్నది. వాళ్ళనేదో తప్పుదారి పట్టియడం కోసము వివిధ సంఘాలు పోయి వాళ్ళు చేసింది ఏమీ లేదు. నాలుగు సార్లు కనబడి అబద్ధాన్ని నిజం చేసుకోవడం కోసము నాలుగు మాటలు పోయి కార్మికులకు ఏదో ఏదో చెప్తుండ్రు. కానీ కార్మికులు చాలా తెలివి కల్లోళ్ళు, వాళ్ళు అస్సలు నమ్మరు. మన ఏది చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుందన్న నమ్మకం వాళ్ళకు ఉన్నది. మొదటి సంధి కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది. మన శ్రీధర్ బాబు సార్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు. మన జనక్ ప్రసాద్ సారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసము కొట్లాడి తీసుకొస్తారు అక్కడి నుండి. ఏ హక్కులైనా కూడా ఎన్నో కూడా వెనకాడేది లేదు. వివిధ సంఘాలన్నీ పోయి అక్కడక్కడ ఏదో చెప్పి వాళ్ళు 10 ఏళ్ళు మబ్బ పెట్టారు. ఇప్పుడు ఏదో ప్రైవేటు కార్మికులకు 5,000 రూపాయలు ఇస్తే వాళ్ళు వస్తలేరు. ఎంతసేపు కాంగ్రెస్ పార్టీ మీద, ఐఐటీస్ మీద బురదజల్లడం కోసమే వాళ్ళు ప్రయత్నిస్తారు తప్ప కార్మికులకు మేలు జరుగుతుంది, సరే సంతోషపడతాను, మేమేం చేయలేదు కదా, ఎదుటి వాళ్ళు చేస్తుండ్రు కదా, చేసిన దాన్ని కానీ మాట్లాడకున్నా కూడా కనీసం చూసుకుంటున్నా ఉందాము అన్న వాళ్ళకు ఓపిక ఉంటలేదు. ఎంతసేపు వెళ్దామా, బురద చల్దామా, వీళ్ళ మీద ఏం చెప్దామా, వాళ్ళ మీద ఏం చెప్దామా అంతే అనుకుంటారు కావచ్చు. కానీ మన కార్మికులు చాలా తెలివి కల్లోళ్ళు, వాళ్ళు అన్నీ ఆలోచించి ఎక్కడ ఎవరిని ఉంచాలో వాళ్ళు అక్కడనే ఉంచిండ్రు. అయినా కూడా వాళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు. ఎంతసేపు మన మీద బురద చల్లడం కోసమే ఆలోచిస్తుండ్రు. కాంగ్రెస్ పార్టీ మన శ్రీధర్ బాబు సారు, జనక్ ప్రసాద్ సారు అన్నీ మనకు చెప్పినవి అన్నీ చేసుకుంటూ వస్తుండ్రు, ఇంకా కూడా చేస్తారు.